అందరికీ నమస్కారం. ఈరోజు గత పది సంవత్సరాలకి ముందు జరిగిన మా అత్త మామగారైన కటారి అనురాధ, కటారి మోహన్ గారిని ఎంత కిరాతకంగా చంపారో ప్రతి ఒక్కరికి తెలుసు. దానికి కోర్టు ఈరోజు మేము పోరాడిన దానికి మాకు న్యాయం జరిగిందని ఈరోజు ఆశిస్తున్నాము. దాంట్లో ముఖ్యంగా కూడా మాకు ఎంతగానో సపోర్ట్ చేసిన ప్రాసిక్యూషన్ పీపీ గారు శైలజ మేడం గారికి, జయరామ్ సార్ గారికి, నాగరాజ్ సార్ గారికి, బాలాజీ గారికి, ఇంకా ఎవరైతే సపోర్ట్ చేశారో లాయర్లకి అందరికీ, అలాగే మా వెంట ఉండి ప్రతి నిమిషం కూడా ఈ పదేళ్ల పాటు ఎంతగానో సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ముఖ్యంగా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎంతో సపోర్ట్ ఇచ్చారు. ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఎల్కి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కూడా మీడియా సోదరి సోదరులందరికీ కూడా మా హృదయపూర్వక ద నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఎప్పుడైతే సంఘటన జరిగిందో ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడా అన్యాయాన్ని బయట పెడుతూ మాకెంతో సపోర్టివ్గా ఉన్నారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ A one to A five death penalty కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఎవరైతే ఇలాంటి హత్యలు మళ్ళీ జరగకుండా మాలాగా ఏ కుటుంబం కూడా బాధపడకుండా ఉండాలని, ఇన్ డెత్ పెనాల్టీ అంటే ప్రతి ఒక్కరు కూడా ఇది చిన్న విషయం కాదు. కాకపోతే ఇలాంటి శిక్ష పడుతుంది అని ఇంకెవరు కూడా ఇలాంటి కిరాతకానికి పాల్పడరు అని ఇది ఒక స్ఫూర్తిగా ఉంటుందని కూడా మేము తెలియజేస్తున్నాం.
మీకు మీకు పూర్తి న్యాయం జరిగిందని దానిపైన మీ స్పందన చెప్పండి.
న్యాయం జరిగిందని అనుకుంటున్నాము. కాకపోతే మేము కోల్పోయిన దాన్ని, మా జీవితాల్ని ఇలా అనాథలుగా తీర్చి చేసింది మళ్ళీ తిరిగి రాదు కదా, అది ఎప్పటికీ కూడా తీరలేని బాధ అండి. కాకపోతే ఎవరైతే చంపారో వాళ్ళకి శిక్ష పడింది అనేది ఒక విషయం అంతే.
నవంబర్ పదిహేడున వస్తే పదేండ్లు పూర్తవుతుందండి మా అమ్మ మా నాన్న చనిపోయి. మున్సిపల్ ఆఫీస్‌లో ఉండగా మా అమ్మని షూట్ చేసి చంపడము, మా నాన్నని నరికి పొడిచి చంపడము జరిగింది. అప్పటినుంచి చాలా కోల్పోయి బాధతో ఉన్నామండి. న్యాయం గెలుస్తుందని చాలా పోరాడాము. ఈరోజు న్యాయమే గెలిచిందండి.
మీడియా మిత్రులకు నా వందనాలు. ఈ కేసుకు సంబంధించి పదిహేడు పదకొండు రెండు వేల పదహైదున ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి అప్పటి చిత్తూరు ప్రథమ పౌరురాలు మరియు మేయర్ అయినటువంటి కటారి అనురాధ దంపతులను చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో మారణాయుధాలతో దాడి చేసి హత్య చేయడం జరిగింది. దీనిపై వన్ టౌన్ పోలీసు వారు క్రైమ్ రిజిస్టర్ చేసి దర్యాప్తు అనంతరం ఛార్జ్షీటు దాఖలు చేశారు. విచారణ సమయంలో ప్రాసిక్యూషన్ ప్రవేశపెట్టినటువంటి సాక్ష్యాధారాలను పరిశీలించిన పిమ్మట సిక్స్త్ అదనపు జిల్లా కోర్టు న్యాయమూర్తి ఏ వన్ టు ఏ ఫైవ్కు మరణశిక్ష మరియు బాధిత కుటుంబాలైనటువంటి కటారి కుటుంబము మరియు కంప్లైనెంట్కు నష్టపరిహారంగా డెబ్బై లక్షలు అవార్డు చేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి ప్రాసిక్యూషన్కు అన్ని విధాల సహ ప్రోత్సహించి ముందుకు నడిపించినటువంటి మా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ బైరా రామకోటేశ్వరరావు గారికి, deputy director of prosecutions Sadhu Prasad గారికి మరియు ప్రత్యేకంగా ప్రాసిక్యూషన్కి అసిస్ట్ చేసినటువంటి సీనియర్ అడ్వకేట్స్ అయిన కెఎస్ జయరాం గారు, తర్వాత బి నాగరాజ్ గారు మరియు సిక్స్త్ అదనపు జిల్లా court public prosecutor M Balaji గారికి నా ప్రత్యేక వందనాలు. నా ఈ ప్రయాణంలో సహకరించిన పోలీసు సిబ్బందికి మరియు సమయానుకూలంగా సాక్షులను ప్రవేశపెట్టిన కోర్టు మానిటరింగ్ సెల్ వారికి, కోర్టు సిబ్బందికి పేరు పేరున సహకరించిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎంతమంది సాక్షులు, ఎంతమంది?
ఛార్జ్షీటు పోలీసు వాళ్ళు దాఖలు చేసినప్పుడు మొత్తం నూట ముప్పై మంది విట్నెసెస్ని సైట్ చేసినారు. అందులో ప్రాసిక్యూషన్ వారు యాభై ఏడు మందిని విచారించింది. దాంట్లో ఈ ఛార్జ్షీట్లో కూడా దర్యాప్తు అనంతరము ఇరవై మూడు మంది ముద్దాయిల్ని ముద్దాయిల పైన నేర నిర్ధారణ చేసి ఛార్జ్షీటు వేసినారు. దాంట్లో ఒకరు చనిపోయినారు, ఒకరి పైన కేసు డిశ్చార్జ్ అయింది. ఈ ట్రయల్ జరిగింది ఇరవై ఒక్క మంది పైన జరిగింది. దాంట్లో A one to A five పైన కేసు రుజువైనట్లు కోర్టు తీర్పు ఇచ్చింది. దగ్గర యాడ్ చేసి.